పేపర్స్ ఉంటాయి పట్టుకోమని. మొత్తం ఫిఫ్టీ ఏకర్స్ కదా ఇక్కడ? ఏ? యాభై రెండా?
కొద్దిగా వెనక్కి రామ్మ, కొద్దిగా వెనక్కి రామ్మ.
ఇది హాస్పిటల్ బ్లాక్ అండి.
అదే హాస్పిటల్, అదే ర్యాంప్ అది.
హాస్పిటల్ బ్లాక్ పెడితే అది కోర్టుకో, ఇది ఇది కోర్టుకో కాలేజ్, ఇది కాలేజ్ అండి. అది అది నాకు తెలిసి బా- ఎందుకంటే అది ఈ స్ట్రెచ్చర్ లేవి పట్టుకెళ్ళడానికి వాటికి ర్యాంప్ అది ఇచ్చారు. ఇది హాస్పిటల్ బ్లాక్ ఇది. మొన్న ఏం చేశారంటే టీడీపీ దీంట్లో మన వాళ్ళ హ్యాండిల్లో అసలు ఇక్కడ ఏమీ అవ్వనట్టు కోర్టులో ఉన్నారు ఇంకా ఇంకా రాడ్లు కూడా రాడ్ బెండింగ్ కూడా అవ్వలేదు, అది బిల్డింగే కట్టలేదు అని చెప్పి రాశారు. ఇప్పుడు పాత అసలు ఏంటంటే ఇక్కడ ఏమీ లేనట్టే అసలు. ఇది ఓన్లీ గ్రౌండ్ గ్రౌండ్
అదే లా- అది అది చెప్పడం కూడా అదే చెప్పాడు కదా.
చెప్పడం అది చెప్తున్నాడు.
ఆ,
ఫోటోలు పెట్టి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఇక్కడ నర్సీపట్నంలో ఓన్లీ గ్రౌండ్ వర్క్ ఒకటే అయ్యింది, ఎర్త్ వర్క్ ఒకటే అయ్యింది, బిల్డింగ్ లేవు, అది కన్స్ట్రక్షన్ జరగలేదు అది.
ఆ. బిల్డింగ్ ఏం లేదు.
మరి ఇదంతా ఏంటి బిల్డింగ్సే కదా.
అంటే ఈ ఫోటోలన్నీ మళ్ళీ మన
మెయిన్ స్లాబ్ అయిపోతే ఇంకా గోడలు కట్టి
నెక్స్ట్ అంతేనా?
ఆల్మోస్ట్ అనుకుంటా. మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నిర్మించి తలపెట్టినటువంటివి, కొన్ని పూర్తి చేసినటువంటివి, ఇప్పటికే రెండో సంవత్సరం మూడో సంవత్సరం క్లాసెస్ నడుస్తున్నటువంటి కాలేజీలు, ఇవన్నీ కూడా వీటితో పాటు పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పచెప్పాలనేటువంటి నిర్ణయం ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి జీవోను కూడా నిన్న కాక మొన్న విడుదల చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. దాన్ని ఉద్దేశించి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మా పార్టీ తాలూకా స్టాండ్ని, అదే రకంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి వారు చాలా వివరంగా నిన్న వారి సుదీర్ఘమైనటువంటి పత్రికా సమావేశంలో ఇది రైతులకు సంబంధించినటువంటి యూరియా సమస్యల మీద, మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి అంశాల మీద, ఇలాగ అనేక అంశాలన్నింటినీ కూడా వారు ప్రత్యేకంగా ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాల్ని ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వారి పత్రికా సమావేశంలో చెప్పడం మీరు అందరూ కూడా చూశారు. అయితే ఈరోజు స్థానికంగా అనకాపల్లి జిల్లాకి, ఎందుకంటే ఇదివరకు ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు విశాఖపట్నానికి ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉండేది. ఆ రోజు మా హయాంలో జిల్లాల పునర్విభజన అయిపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉండాలి. అప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేవలం పదకొండు మాత్రమే ఉన్నాయి. మరికొన్ని పెద్ద జిల్లాలకి ఒక దగ్గర అవసరమైన దగ్గర రెండు, లేదా మిగిలినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీని ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని జతపరిచి ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి మెడికల్ కాలేజీ కూడా ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనేటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం. మీరు పేరు పెట్టుకునే అలవాటు మీకు.
పుట్టింది ఒకరికి, చెవిలో పేరు చెప్పింది మాత్రం మీరు. మరి మీకు ఆ రోజు కేవలం అమరావతితో పాటు విశాఖపట్నం లాంటి ప్రాంతం లేదా కర్నూలు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతం ఇవి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే అమరావతిని తీసేశారు, అమరావతి రాజధాని పోయింది, జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనేటువంటి మాటలు మాట్లాడారు. మరి దీన్నేమనాలి? దీనికి ఏమైనా పేరు పెట్టగలమా? ఈరోజు జరుగుతున్నటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మీకు ఏం పేరు పెట్టాలి? అంతకంటే పెద్ద పేరు ఏదైనా ఉందేమో అని చెప్పి చూసాం, దొరకట్లేదు. నీ పేరే చెప్తుంది. సైకో కంటే పెద్దది ఏముందని అంటే చంద్రబాబు అనే చూపిస్తుంది. అంటే ఇలాంటి కొడుకు కొడుకు గురించి ఇంక చెప్పాల్సినటువంటి పని లేదు. ఆ నో నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు, ఈ ఆయన ఈయన ఆంధ్ర కిమ్. ఈయన నియంత్రిత పరిపాలన. నాయకులు కనిపిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదనో ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి, ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటిది వారి తాపత్రయం. ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు. ఎవరికి ఏది కట్టబెట్టాలో తొంభై తొమ్మిది పైసలు భూమి ఇచ్చేస్తారు. ఈరోజు మెడికల్ కాలేజీలు, మెడికల్ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకి ఇచ్చేస్తారు. రియల్ ఎస్టేట్ సంస్థలకేమో పది కోట్లు ఇరవై కోట్లు ఉన్నటువంటి భూములు యాభై లక్షలకి ఇచ్చేస్తారు. ఏం మీ అబ్బా జాగిరా ఏమన్నా?
అనే.
మీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి ప్రజాప్రతినిధి వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకి, ప్రజల ఆస్తులకి మీరు కస్టోడియన్స్ మాత్రమే తప్ప మీకు ఎవరికి కూడా ఏ జీపీఆర్ రాసిచ్చేలేదు. మీకు నచ్చినట్టు అమ్మేసుకోవడానికి, మీకు కావాల్సినటువంటి వారికి కట్టబెట్టడానికి.